ఈవినింగ్ పూట పిల్లలకి ఏదైనా స్నాక్ చేసి పెట్టాలన్నా, అలాగే టీతో పాటు మనం ఏదైనా తినాలన్నా వేడి వేడిగా ఇలా చేసి పెట్టండి. చాలా సూపర్గా ఉంటుందండి టేస్టు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ఆలుని ఉడికించుకొని తొక్క తీసుకొని తర్వాత ఇలా తురుముకొని తీసుకోవాలండి. ఇదంతా కూడా చక్కగా తురుముకోవాలి, ఉండలు లేకుండా. ఇలా తురుముకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తురుముకున్న క్యారెట్ని వేసుకోవాలి. నేనైతే రెండు క్యారెట్లు తీసుకున్నానండి. నీట్గా కడిగేసుకొని ఇలా తురుముకొని తీసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే ఇందులో కారం తగినన్ని పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకొని అల్లము వెల్లుల్లి తురుముకొని తీసుకున్నానండి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే కూడా వేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కరివేపాకును వేసుకొని కొద్దిగా కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియా పౌడర్ వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలండి. మీ దగ్గర నిమ్మరసం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు అండి. అలాగే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. హాఫ్ కప్పు బియ్య పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఇదంతా కూడా కలిసేలా కలుపుకోవాలండి. ఇందులో నీళ్ళు ఏం వేయకుండా మనము ఫస్ట్ మొత్తం కూడా కలిసేలా కలుపుకోవాలండి. ఆలు అలాగే క్యారెట్ మనము ఆనియన్స్ కూడా వేసుకున్నాం కాబట్టి నీళ్ళు అనేది ఎక్కువ పట్టదండి. ఫస్ట్ ముందు బాగా కలిపేసుకున్న తర్వాతే చాలకపోతే కొద్దిగా నీళ్లు చిలకరించుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువ నీళ్ళు వేసారనుకోండి లూజ్గా అయిపోతుందండి. ఒక ప్లేట్కి కాస్త ఆయిల్ అప్లై చేసుకొని ఒకసారి బాగా పిండిని ఇలా కలుపుకోవాలి. తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు అండి. నేనైతే రౌండ్ షేప్లో ఇలా చేసుకుంటున్నాను. ఎక్కువ మందంగా ఉండకూడదు, అలాగని ఎక్కువ పలుచగా ఉండకూడదండి. ఇలాగుంటే సరిపోతుంది. పిండి అనేది కాస్త గట్టిగా ఉంటేనే చాలా క్రిస్పీగా వస్తాయండి. సాఫ్ట్గా ఉందనుకోండి పిండి మెత్తగా వస్తాయండి. కాబట్టి మీకు మెత్తగా కావాలంటే పిండిని మెత్తగా కలుపుకోండి, లేకపోతే కాస్త గట్టిగా కావాలంటే క్రిస్పీగా కాస్త పిండిని గట్టి కలుపుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కాస్త పెద్దవాళ్ళు ఉంటారు కదండి, కాస్త మెత్తగా తినడానికి ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళైతే పిండిని కాస్త మెత్తగా కలుపుకున్నారనుకోండి బాగా సాఫ్ట్గా వస్తాయండి. అలాగే పిల్లలు కాస్త యవ్వనస్తులు కాస్త క్రిస్పీగా తినడానికి ఇష్టపడతారు కదా, అలాంటప్పుడు మీరు పిండిని కాస్త గట్టి కలుపుకున్నారనుకోండి పిండిని అప్పుడే క్రిస్పీగా వస్తాయండి, కరకరలాడుతూ భలేగా ఉంటాయి. పెద్దవాళ్ళు అయితే కాస్త సాఫ్ట్గా తినాలంటే కాస్త పిండిని సాఫ్ట్గా కలుపుకొని సరిపోతుంది. అన్నీ చక్కగా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే అండి. చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి స్నాక్ అనేది. చూడండి ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంది, కలర్ఫుల్గా ఉన్నాయి కదా, తింటుంటే ఇంకెన్నన్నా తినాలనిపిస్తుందండి. గోధుమ పిండితో చేసాం కదా, సూపర్ టేస్టీగా ఉంటాయండి. టీ టైంలో కానివ్వండి, అలాగే పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినప్పుడు ఇలా సింపుల్గా గోధుమ పిండితో చేసి పెట్టేసేయండి. టేస్ట్ ఎలాగుందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీకి ఇప్పుడే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరు కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి.